EV charging bike. ఇది టాటా nodal officer system. Bike ఇది బైక్ దగ్గర This must be car. అంటే లారీలు కూడా ఈవీ మీద నడుస్తున్నాయి. ఇప్పుడు టొయోటా బస్సెస్ ఉన్నాయి, మేబీ 4-5 సంవత్సరాలు ఖర్చు వచ్చినాయి.
ఒక్క నిమిషం నర్సనా, నర్సనా కొంచెం పై గారు, కొంచెం పంతులు గారు. కొట్టని కొబ్బరికాయలు కొట్టని. ఏడ ఏం లేదుగా, కొట్టని. రైట్.
నిన్న కేటీఆర్ నిన్న మళ్ళీ ఇంకోటి ఏం మాట్లాడుతున్నా అంటే మెట్రో మీద ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, ఎందుకు ఎల్ఎన్టీ నుంచి తీసుకుండు, ఎల్ఎన్టీ నుంచి కక్ష సాధింపని సోయి ఉండాలి కేటీఆర్కు. మేము అడుగుతున్నాం కేటీఆర్, నువ్వు రింగ్ రోడే అమ్ముకున్నావు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ హయాంలో కట్టిన రింగ్ రోడ్డు ఈరోజు హైదరాబాద్ డెవలప్మెంట్కు రింగ్ రోడే ముఖ్య కారణం. అట్లాంటి రింగ్ రోడ్డును నువ్వు 7,000 కోట్లకి ఎలక్షన్ల ముందు అమ్ముకొని, అంటే ఏదో కార్యక్రమానికి నీ పనికి వాళ్ళ కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులకు ఫండింగ్ కోసం నువ్వు రింగ్ రోడ్ అమ్ముకున్నావు. అంత పెద్ద ఆస్తి, దాని విలువ కట్టలేం. అట్లాంటిది అమ్ముకుంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎల్ఎన్టీ మెట్రో ప్రాజెక్టును, ఇది అంటే ప్రభుత్వ ఆస్తులు పెంచుకోవాలి, ప్రభుత్వానికి పబ్లిక్ సర్వీసెస్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అన్ని ప్రభుత్వమే చేయాలి. ఈరోజు మేము బస్సులు కూడా మహిళలకు ఉచితంగా బస్సులు ఇస్తున్నాం, బస్సులు పెంచుతున్నాం. కోవిడ్ సందర్భంగా బస్సులు క్యాన్సిల్ అయితే కేసీఆర్ మళ్ళా అంతకుముందు టీఆర్ఎస్ బస్సులు ఊర్లకు బస్సులు తిరుగుతున్నాయి. మేము వచ్చినాక ఆర్టీసీ బస్సులు వేస్తున్నాం, ఎలక్ట్రిక్ బస్సులు మొదలు పెడుతున్నాం. ఈరోజు మెట్రో మీద కూడా మేము ఇంకా బాగా నడుపుదాం. సెకండ్ ఫేజ్ ఇవన్నీ కూడా చేయాలి, థర్డ్ ఫేజ్ చేయాలి. మరి మెట్రో మరి ఎల్ఎన్టీ చేస్తుందా చేయదా అనే సందిగ్ధాలు ఉన్నప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి గారు అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది ఎప్పుడైనా ప్రభుత్వం అధీనంలో ఉండాలి. అది కూడా దానికి 13,000 కోట్ల రూపాయలు పెట్టి దాన్ని మేమే నిర్వహిస్తామని ఎల్ఎన్టీకి వాళ్ళ అప్పులు తీర్చి ఎల్ఎన్టీ నుంచి దాన్ని కైవసం చేసుకొని ఇంకా రెండు వాళ్ళకి సంబంధించిన ఈక్విటీ కూడా 2,000 కోట్లు ఉన్నదంటే అది కూడా ఇచ్చి దాదాపు 15,000 కోట్లతోటి మెట్రో మేమే నిర్వహిస్తామని ప్రభుత్వం చేసేసుకొని, అంటే ప్రభుత్వ ఆస్తులు పెంచాలి, ప్రజల ట్రాన్స్పోర్ట్ కూడా ప్రభుత్వం నడపాల్సిన బాధ్యత మరి అది మేము నిర్వహిస్తున్నాం. మీలాగా రింగ్ రోడ్లు అమ్ముకునే కార్యక్రమం కాదు. కేటీఆర్ ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రసంగ పిచ్చి పిచ్చి ప్రేలాపనలు అన్నీ కూడా చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా.
ఇక్కడ భువనగిరిలో ఐటీఐ అనుబంధంగా ఏటీసీ సెంటర్, అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేస్తున్న 65 ఏటీసీ సెంటర్లో భువనగిరిలో కూడా ఇక్కడ కలెక్టర్ గారు, నేను, మరి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విర్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేస్తున్న సందర్భంగా మేము ఇక్కడ పాల్పంచుకుంటూ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ భువనగిరి బైపాస్ రోడ్ మీద మరి చాలా గొప్పగా ఇక్కడ టాటా కన్సల్టెన్సీ వాళ్ళు, టాటా కంపెనీ వాళ్ళు దాదాపు 2500 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా పెట్టే కార్యక్రమం చేస్తున్న సందర్భంగా మరి టాటా కన్సల్టెన్సీ వాళ్ళ కృతజ్ఞతలు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక మంచి ఆలోచన, దేశంలో ఎక్కడ ఎవ్వరు చేయలే. ఎందుకంటే ఐటీఐలు అనేది ఓన్లీ ప్లంబరు, ఎలక్ట్రీషియన్ తప్ప ఇంకోటి లేకుండా ఉండే గత 40-50 ఏళ్ళకెళ్ళి ఇక్కడ పనిచేసిన వాళ్ళు నాడు పనికొచ్చిర్రేమో కానీ ఈరోజు ఈ ఐటీఐకి రాకుండా కూడా ప్లంబింగ్, ఎలక్ట్రికల్ చేయొచ్చు. అట్లాంటి పనులు ఈరోజు అంటే మారుతున్న పారిశ్రామికరణకు తగ్గట్టుగా మరి స్కిల్ ట్రైనింగ్ ఉండాలి అని చెప్పి ఓ స్కిల్ యూనివర్సిటీ కూడా హైదరాబాద్లో పెట్టి మరి కాన్స్టిట్యున్సీస్లో ఉన్న జిల్లా కేంద్రాలు కానీ తాలూకా కేంద్రాల్లో ఉన్న ఐటీఐలను కూడా ఏటీసీలుగా తీర్చిదిద్దితే యువత మరి నైపుణ్యం నేర్చుకుంటారు. పారిశ్రామికరణకు తగ్గట్టుగా, పరిశ్రమలకు తగ్గట్టుగా వాళ్ళ నైపుణ్యం ఉంటే వాళ్ళకు ఉద్యోగాల కల్పన అవుతుందనే ఆలోచన చేసి దేశంలో ఎక్కడ చేయలే. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క ఐటీసీలో 172 మంది యువతకు మరి ఈ యొక్క నైపుణ్యాలు ఈడ చూస్తుంటే ఈ సెంటరు బ్యూటిఫుల్, చాలా బాగా చేసిండ్రు. ఇక్కడ రోబోటిక్స్ మీద కానీ, మరి అట్లనే మెషినింగ్ మీద కానీ, అట్లనే ఈవీ వెహికల్స్ మీద కానీ, ఇతరత్ర స్కిల్ ఆర్టిషియన్స్ కూడా వాళ్ళకి సపరేట్ మెకనైజ్డ్ ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ, అంటే ఒక 6 విభాగాల మీద గొప్పగా దృష్టి పెట్టి మరి టాటా సెంటర్ వాళ్ళు ప్రభుత్వం పార్టిసిపేషన్ తోటి చేస్తున్న సందర్భంగా, అంటే ఈడ చదువుకునే వాళ్ళు 1 year and 2 years course ఉంటుంది. ఈడ చదువుకున్న వాళ్ళకు ఇళ్ళకి వెళ్తూనే ఉద్యోగాల కల్పన ఖచ్చితంగా జరుగుతుంది. అట్లాంటి ఏటీసీలు తెలంగాణలో స్టార్ట్ చేసుకోవడం మొదటగా దేశంలో ఎక్కడ చేయనట్టు ఈడ చేస్తున్నారంటే ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విజన్కు, ఇది విజన్కి తార్కాణం అని ఈ సందర్భంగా చెప్తున్నాం. వారికి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఇంకొక విషయం మేము మాట్లాడాలి ఈరోజు. ఈరోజు నువ్వు ఓ పక్క స్కిల్ యూనివర్సిటీ అని పెట్టి, ఓ దిక్కు అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లను ఓపెన్ చేసుకుంటాం, ఓ దిక్కు సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు మీరు ఇయ్యలే అంతకుముందు, సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ గొప్పగా చేసి మేం చేస్తున్నాం. రోడ్లు, బ్రిడ్జ్లు, సాగునీరు ఇవన్నీ, కాలువలు ఇవన్నీ చేస్తుంటే కూలిపోయే ప్రాజెక్టులు కట్టిన మీరు కేటీఆర్, కేసీఆర్. ఈరోజు కేటీఆర్ నిన్న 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 ఏం మాట్లాడుతుండు? ఈ public service commission exams results fake results 3 కోట్లు అది ఇది అని చెప్పి అడ్డగోలు మాట్లాడిండు. 2022లో ఎగ్జామ్స్ పెట్టి ఆ రిజల్ట్ అది పేపర్ లీక్ అయిన పరిస్థితి. 2023లోనేమో కోర్టు అడ్డం పడితే కోర్టు దాకా మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేసే సోయి లేకుండే మేము 22,000 మళ్ళీ వస్తూనే మేము 2024లో నోటిఫికేషన్ ఇచ్చినాం. 2025 మార్చిలో దీని మీద రిజల్ట్ వచ్చింది. మేము రిజల్ట్ వచ్చి 563 మందిని గ్రూప్ 1లో తీసుకునే సందర్భంగా అంటే మళ్ళీ దీన్ని ఆపే కార్యక్రమం చేసే కోర్టుకు పోయే కార్యక్రమం చేస్తే కోర్టులో మళ్ళా సింగిల్ జడ్జ్ స్టే ఇస్తే మళ్ళీ పోయి మళ్ళీ బెంచ్ మీద దీని మీద మరి దానికి సంబంధించి మళ్ళా రిలీఫ్ తీసుకొచ్చి 560 ఫస్ట్ టైం గ్రూప్ 1 563 మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం మా ముఖ్యమంత్రి గారు చేస్తే ఈరోజు యువత అంతా సంతోషంగా ఉన్నారు. గ్రూప్ 2 కూడా దాదాపు 700 మంది రిజల్ట్ కూడా వస్తుంది. ఆ ర్యాంకింగ్ కూడా త్వరలో కాబోతున్నది. మరి ఇదేగాక కేటీఆర్ నిన్న ఏం మాట్లాడుతుండేది నిన్న ఫర్ ఎగ్జాంపుల్.